యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామిని ట్రైనింగ్ ఆఫ్ మీడియా మేనేజ్మెంట్ కార్యక్రమానికి విచ్చేసిన 25 దేశాలకు సంబంధించిన 30 మంది ప్రతినిధుల బృందం స్వామివారిని దర్శించుకున్నారు. భారత విదేశాంగ శాఖ మరియు telangana రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ట్రైనింగ్ ఆఫ్ మీడియా మేనేజ్మెంట్ కార్యక్రమానికి విచ్చేసిన 25 దేశాలకు సంబంధించిన 30 మంది ప్రతినిధుల బృందం యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకున్నారు.
యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామిని ట్రైనింగ్ ఆఫ్ మీడియా మేనేజ్మెంట్ కార్యక్రమానికి విచ్చేసిన 25 దేశాలకు సంబంధించిన 30 మంది ప్రతినిధుల బృందం స్వామివారిని దర్శించుకున్నారు. భారత విదేశాంగ శాఖ మరియు telangana రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ట్రైనింగ్ ఆఫ్ మీడియా మేనేజ్మెంట్ కార్యక్రమానికి విచ్చేసిన 25 దేశాలకు సంబంధించిన 30 మంది ప్రతినిధుల బృందం యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహ స్వామివారిని దర్శించుకున్నారు. స్వామివారి దర్శనానికి వచ్చిన ప్రతినిధుల బృందానికి ఆలయ ఈవో వెంకట్రావు ఆధ్వర్యంలో స్వామివారి దర్శనం, ఆశీర్వచనం ఏర్పాట్లు చేశారు. ఆలయ అధికారులు వేద మండపంలో వేద ఆశీర్వచనం చేశారు. వేద పండితులు స్వామివారిని దర్శించుకున్న బృందంలో Sri Lanka, Vietnam, Thailand, Egypt, Armenia, Kenya, Ghana, Zambia, Namibia, Liberia, Iraq, Palestine, Tanzania, Mauritius, Cuba, Namibia, Dominican మొదలగు దేశముల నుండి వచ్చిన ప్రతినిధులు ఉన్నారు.